Hi guys, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు రెసిపీ వచ్చి క్రాబ్స్ కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ crabcurry సింపుల్ వేలోనే నేను చూపించానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ముందుగా క్లీన్ చేసుకొని పీతలండి హాఫ్ కిలో తీసుకున్నాను. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులండి. మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతులు వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయ అండి పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని కాసేపు వేయించుకోవాలండి. కాస్తంత కలర్ చేంజ్ అయిపోతే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి అండి, అలాగే కాస్తంత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 పెద్ద సైజ్ అండి టమాటోలు చక్కగా గ్రైండింగ్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి గ్రేవీ కోసం. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలండి. జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కాసేపు కలిపేసుకోవాలండి. సో చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు క్రాబ్స్ని యాడ్ చేసుకుందామండి. సో హాఫ్ కిలో తీసుకున్నాను కదా, సో హాఫ్ కిలో క్రాబ్స్ని యాడ్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి మన టేస్ట్ తగ్గట్టుగా. సో క్రాబ్స్ మొత్తం కూడా మనకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాబ్స్ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక రోట్లో 2 దాల్చిన చెక్కండి చిన్న పీసెస్, అలాగే 2 యాలకులు, అలాగే 2 లవంగాలండి. సో హాఫ్ కిలో క్రాబ్స్కి ఈ మసాలా పొడి సరిపోతుంది. సో చక్కగా ఆ క్రాబ్స్ కర్రీలో వేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. మసాలా ఎక్కువ ఘాటు కూడా ఉండదండి, లిమిట్గా వేసాం కాబట్టి. ఇప్పుడు గ్రేవీ కోసం అండి 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. సో చక్కగా మీడియం ఫ్లేమ్లోనే 15 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుందండి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో క్రాబ్స్ అంటే తొందరగానే కుక్ అయిపోతుందండి.
Oil అంతా చక్కగా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ కర్రీని మీరు ట్రై చేయండి. Thanks for watching.